హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే చాలా ఈజీగా pixel Lab thumbnail ఎలా ప్రిపేర్ చేసేసేయాలి. ఇప్పటి వరకు నేను ఇన్షాట్లో thumbnail ఎలా ప్రిపేర్ చేశానో మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. ఇప్పుడు pixel Lab కొంచెం ఏంటంటే అందరూ యూస్ చేసేది ఇప్పుడు పిక్సెల్ ల్యాబే. సో దాంట్లో thumbnails ఎలా ప్రిపేర్ చేయాలనేది ఇప్పుడు ఈజీగా తెలిసేసుకుందాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మనం ఆల్రెడీ ఇంతకుముందు ఇన్షాట్ యాప్లో ఎలా చేయాలి thumbnail ఎడిటింగ్ అనేది చూసాం కదా. ఇప్పుడు pixel Lab ఎలా చేయాలి, ఇదేంటంటే మాకు చేయడం వచ్చింది ఇన్షాట్లో thumbnails, ఇంకా బాగా మేము thumbnails ఇంప్రూవ్ చేయాలి అనుకుంటున్నాము అన్న వాళ్ళు ఈ పిక్సెల్ ల్యాబ్ని యూజ్ చేయండి. చాలామంది పిక్సెల్ ల్యాబ్ని బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వాడతారనమాట. సో దాంట్లో ఎలా ఈజీగా మీరు చేయాలనేది ఇప్పుడు నేను చూపించేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే pixel Lab యాప్ అనేది చూడండి, ఇక్కడ ప్లే స్టోర్ నా పక్కన కనిపిస్తుంది కదా, pixel Lab అనేది ఇలా ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన వెంటనే మనకి ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత thumbnail అనేది మనకి కంపల్సరీగా 16:9 రేషియోలో ఉండాలి. సో అలా ఉండాలి అంటే ఇక్కడ పైన 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఇమేజ్ సైజ్ అని అడుగుతోంది, ఫిఫ్త్ ఆప్షన్. ఇమేజ్ సైజ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కస్టమ్ అని ఉంది కదా ప్రజెంట్ అన్న పక్కన, సో ఈ కస్టమ్ దగ్గర ఒక కర్సర్ కనిపిస్తుంది. ఆ కర్సర్ మీద క్లిక్ చేశారంటే మీకు దీంట్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో నాకు కావాల్సింది ఏంటంటే youtube thumbnail. YouTube thumbnail మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసి ఓకే చేశాను. ఓకే చేసేసరికి చూడండి సైజ్ అనేది మన thumbnail ఎలా పెడతామో ఆ సైజులోకి వచ్చింది. ఇప్పుడు మనకి కలర్ కావాలి, మీరు వచ్చింది కదా, దీన్ని పైన చూడండి లెఫ్ట్ సైడ్లో డిలీట్ ఆప్షన్ కనిపించిందా, ఈ డిలీట్ ఆప్షన్ మీద కనిపిస్తే ఇది క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఫోర్త్ ఆప్షన్ ఇలాగ మనకి స్క్వేర్ టైప్లో ఉన్నాయి కదా, ఈ స్క్వేర్ డబల్ స్క్వేర్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేశారంటే మనకి ఇక్కడ కలర్ అని ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఈ కలర్ మీద క్లిక్ చేయండి. కలర్ క్లిక్ చేసిన తర్వాత మనకి చూడండి ఎన్ని కలర్స్లో ఉందో కనిపిస్తుందా, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. Double double colours, double double షేడ్లు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ ప్లస్ సింబల్ని ప్రెస్ చేశారంటే మీకు కలర్ ఇలాగ మనం ఏ సైడ్ కావాలంటే అటు సైడ్ చూడండి డార్క్ లైట్ ఇలా తగ్గించుకుంటూ ఉండొచ్చు అనమాట. ఒక సైడ్ డార్క్ ఒక సైడ్ లైట్ అనేది. మాకు ఈ కలర్ కాదు అనుకుంటే కింద ఆప్షన్స్లో కలర్ బాక్స్ ఉంది, ఈ బాక్స్ మీద క్లిక్ చేయండి. సో మనకి ఇలా కలర్స్ వస్తూనే ఉంటాయి. మనకి ఎల్లో కలర్ కావాలంటే ఎల్లో కలర్ పెట్టుకోండి, గ్రీన్ కలర్ కావాలంటే గ్రీన్ కలర్, బ్లూ కలర్ కావాలంటే బ్లూ కలర్, ఇలా పెట్టుకుని ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. ఒక సైడ్ లైట్ ఒక సైడ్ డార్క్ కావాలి నాకు. సో ఏ సైడ్ లైట్ ఏ సైడ్ డార్క్ అనేది కూడా సెట్ చేసుకుని ఓకే చేయండి. సో చూడండి హాఫ్ పార్ట్ లైట్ ఉంది, హాఫ్ పార్ట్ డార్క్ ఉంది. సో ఇప్పుడు దీన్ని ఏంటంటే మనము మనకి ఒక పిక్ అనేది దీని మీద యాడ్ చేసుకోవాలి. అవి ఎలా ఉంటాయి, దీన్ని టిక్ చేసేసిన తర్వాత ఏ అని ఉంది కదా, సారీ ఇక్కడ పైన ప్లస్ అనే సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ అనే సింబల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనం ఇప్పుడు ఫోటో యాడ్ చేయాలి. ఫోటో యాడ్ చేయాలంటే ఆ ఫోటోని బ్యాక్గ్రౌండ్ని డిలీట్ చేయాలి. బ్యాక్గ్రౌండ్ ఎలా డిలీట్ చేయాలంటే సపోజ్ ఇప్పుడు నేను చూడండి, ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు ఫోటో తీసుకున్న తర్వాత మీ బ్యాక్గ్రౌండ్ డిలీట్ చేయాలనుకుంటే గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ఈ క్రోమ్లో రిమూవ్ బీజీ అని టైప్ చేయండి. రిమూవ్ బీజీ అనగానే ఫస్ట్ వచ్చే ఆప్షన్ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు అప్లోడ్ ఇమేజ్ అని అడుగుతుంది బ్లూ కలర్లో. అప్లోడ్ ఇమేజ్ మీద క్లిక్ చేయండి. సపోజ్ నాది ఒక పిక్ తీసుకున్నా, నేను ఈ పిక్ తీసుకున్నాను. దీని పిక్ తీసుకుని ఓకే చేసేసా. ఓకే చేసిన తర్వాత జస్ట్ ఒక 30 సెకండ్స్ అలా వెయిట్ చేసామంటే మన బ్యాక్గ్రౌండ్ అనేది డిలీట్ అయిపోతుంది. సో మనది బ్యాక్గ్రౌండ్ డిలీట్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. బ్యాక్ వెళ్ళామంటే మళ్ళీ మొత్తం పోతుంది అనమాట. సో కొంచెం ఒక 30 సెకండ్స్ 20 సెకండ్స్ అలా అయితే మనకి టైం పడుతుంది. ఆ తర్వాత మన బ్యాక్గ్రౌండ్ డిలీట్ అయిపోయి మనకి ఇమేజ్ అనేది ఇలా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత కింద చూడండి లెఫ్ట్ సైడ్లో డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, డౌన్లోడ్ మీద క్లిక్ చేసేయండి. సో చాలా ఈజీగా ఇలాగ బ్యాక్గ్రౌండ్ అయితే డిలీట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మనం బ్యాక్కి వెళ్ళిపోయి pixel Lab ని ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఫ్రమ్ గ్యాలరీ పైన ప్లస్ ఉంది కదా, ఈ ఫ్రమ్ గ్యాలరీ ఓపెన్ చేస్తే ఇక్కడ మనం ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ డిలీట్ చేసిన ఫోటో వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ కనిపిస్తున్నాయి కదా, ఇలా వీటిని డ్రాగ్ చేసుకుంటూ దీన్ని బ్యాక్గ్రౌండ్లో ఏమి ఉండకుండా చిన్న సైజులో వచ్చేలాగా చూసుకోండి. చూడండి, దీన్ని ఇప్పుడు నేను పెద్ద చేస్తున్నాను, ఇక్కడికి మూవ్ చేసుకున్నా. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మ్యాటర్ కావాలి. మ్యాటర్ కావాలంటే మళ్ళీ ప్లస్ అనేది ఉంది కదా, ప్లస్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి టెక్స్ట్లోకి వెళ్ళండి. టెక్స్ట్లోకి వెళ్తే న్యూ టెక్స్ట్ అని చెప్పేసి ఇక్కడ మనం తీసుకునే thumbnail మీద కలర్ మీద వచ్చేస్తుంది. పైన పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసి మళ్ళీ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఈ న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసేసేయండి. డిలీట్ చేసేసి ఇప్పుడు మనము how to make thumbnail చూడండి, ఫస్ట్ క్యాపిటల్ పెడదాము. How to make అని పెట్టానంటే thumbnail అనేది నేను కొంచెం డార్క్గా పెడదాం అనుకుంటున్నాను. సో ఇలాగ how to make అని దీన్ని ఇలా మూవ్ చేసా. మూవ్ చేసిన తర్వాత నాకు ఈ కలరు నాకు అంత డార్క్ అనిపించట్లా. అప్పుడు నేను ఏం చేస్తానంటే సో ఇక్కడ వీటిల్లో మనం ఏ ప్రెస్ చేసామంటే కింద లెఫ్ట్ సైడ్లో కనిపించే సెకండ్ ఉంది కదా ఆప్షన్, ఏ క్లిక్ చేసామంటే ఇలాగ దీన్ని అడుగుతుందనమాట. సైజ్ కావాలంటే సైజు, ఏది కావాలంటే స్టైల్ కావాలంటే స్టైల్, డిలీట్ చేసేయాలంటే డిలీట్ అయిపోతుంది. దీన్ని సేమ్ కాపీ చేయాలంటే కాపీ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇది టు ఫ్రంట్ టు బ్యాక్ అని ఉంది కదా. ఇప్పుడు నా ఫోటోకి బ్యాక్ సైడ్కి నేను టైప్ చేసేది రావాలంటే బ్యాక్ సైడ్ వస్తుంది, లేదు నా ఫేస్ మీదకే రావాలంటే ఫ్రంట్ ఆప్షన్ క్లిక్ చేస్తే వస్తుంది అనమాట. సో సైజు చూడండి, క్యాపిటల్ టీ స్మాల్ టీ అని ఉంది కదా, ఇది సైజు. మనం దీన్ని ఇలాగ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. సో నాకు ఈ సైజులో కావాలి కాబట్టి అలా ఉంచుతున్నా. నెక్స్ట్ ఇక్కడ కలర్ కలర్ అనే ఆప్షన్ చూడండి, కలర్ మీద క్లిక్ చేసి నాకు ఎల్లో కలర్ కావాలి, ఎల్లో కలర్ని సెలెక్ట్ చేశాను. చేసిన తర్వాత ఇలా వచ్చేసేయండి. ఇవన్నీ ఏంటంటే మనకి ఫాంట్ సైజ్, ఇక్కడ చూడండి ఫాంట్ సైజు. ఈ ఫాంట్ సైజు మీకు ఏది కావాలంటే అది, డార్క్ పెట్టుకుంటే డార్క్, లైట్ పెట్టుకుంటే లైట్, అలాగే ఇక్కడ నేను డార్క్ పెట్టుకున్నా. తర్వాత స్టైల్ బి అని ఉంది కదా, క్యాపిటల్ బి, స్టైల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఫస్ట్ బి అని ఉంది, ఆ బి మీద క్లిక్ చేశారంటే డార్క్ అవుతుంది మనం చేసేది. సో ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఇదేంటంటే మనకి కర్వ్ ఇలా వంగుతుంది, ఇలా లేకపోతే పైకి వంగుతుంది, కిందకు వంగుతుంది, లేకపోతే స్ట్రైట్ ఉంటుంది. ఇలాగ మనం స్ట్రైట్గా కావాలంటే మన నార్మల్ రేషియోలో మనం పెట్టేసుకోవచ్చు, ఇలా స్ట్రైట్ అయిపోతుంది అప్పుడు. సో నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్లో మనకి ఏదైనా కలర్ కావాలి అంటే ఓపెన్ చేస్తే ఇలా బ్యాక్గ్రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఏ బ్యాక్గ్రౌండ్లో ఏ కలర్ కావాలి అనేది చూసుకుంటే ఆ కలర్ అయితే అయిపోతుంది. సో బ్లాక్ అంటే బ్లాక్, ఏదంటే అది. ఇప్పుడు బ్లాక్ అయితే నేను ఉంచుతాను. ఓకే చేశాను. ఓకే చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ స్ట్రోక్ అని ఉంది కదా, స్ట్రోక్ మీద క్లిక్ చేసి ఎనేబుల్ చేయండి. సో చూడండి ఇంకా డార్క్ అయింది, ఓకే చేయండి. తర్వాత షాడో మీద క్లిక్ చేసి అది కూడా ఎనేబుల్ చేయండి. సో ఇలాగనమాట. తర్వాత ఈ కర్సర్ని ఇలా మూవ్ చేద్దాం. సో నాకు దీనికి బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు అనుకుంటే కనుక మళ్ళీ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి ఎనేబుల్ చేసేసారంటే బ్యాక్గ్రౌండ్ అనేది డిలీట్ అయిపోతుంది. సో షాడో అనేది నేను నాకు బ్లాక్ కలర్లో కావాలి, షాడో బ్యాక్గ్రౌండ్ అనేది షాడో ఇచ్చుకుంటున్నా. సో దీని పర్సంటేజ్ చూడండి, లైట్ డార్క్ మనకి ఏది కావాలంటే అలాగ వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు నేను దీన్ని సెంటర్లోకి పెట్టేసేలాగా thumbnail అనేది కావాలి. అప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ ప్లస్ ఓపెన్ చేసి దీంట్లో టెక్స్ట్ ఓపెన్ చేసి పెన్సిల్ సింబల్ ఓపెన్ చేసి మళ్ళీ పెన్సిల్ని ఓపెన్ చేసి న్యూ టెక్స్ట్ని డిలీట్ చేసేసి ఇక్కడ thumbnail అనేసి క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ thumbnail ని మనం సెంటర్కి తీసుకొద్దాం. దీన్ని ఇప్పుడు మనం కొంచెం హైలైట్ చేయాలి, thumbnail ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి సైజ్ కూడా పెంచుదాం. సైజ్ కూడా పెంచి ఇలాగ మనకి మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. సైడ్ కావాలంటే సైడ్, అప్ డౌన్ మూవ్ అవుతూ ఉంటుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీనికి నేను బ్యాక్గ్రౌండ్ ఇచ్చుకుందాము అనుకుంటున్నా. స్టైల్ పెట్టేద్దాం ఫస్ట్ బి. సో బ్యాక్గ్రౌండ్ ఇచ్చుకుందాం అనుకుంటున్నా. బ్యాక్గ్రౌండ్ ఎనేబుల్ చేసి thumbnail నేను రెడ్ కలర్ అయితే బాగా సెట్ అవుతుంది. సో రెడ్ కలర్ ఇచ్చేసాను. తర్వాత స్ట్రోక్ అన్న దగ్గర ఎనేబుల్ చేస్తే కొంచెం డార్క్ అవుతుంది. షాడో కూడా మీరు ఇచ్చుకున్నారంటే చూడండి బ్లాక్ కలర్ షాడో తోటి నీట్గా కనిపిస్తుంది. ఓకే చేసేస్తాం. చూడండి how to make thumbnail అని వచ్చేసింది కదా. ఇప్పుడు ఏంటంటే మనకి తెలుగులో కావాలి అంటే మళ్ళీ ప్లస్ చేసి ఇక్కడ మళ్ళీ టెక్స్ట్ చేసి పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసి how to make thumbnail అని ఉంది కదా, కింద ఈజీ ప్రాసెస్లో మీకోసం చాలా చాలా ఈజీగా మీకోసం చాలా అని టైప్ చేస్తున్నా, చాలా చాలా క్లియర్గా మీకోసం అని పెడుతున్నా చూడండి.
సో ఇలా చాలా క్లియర్గా మీకోసం ఉంది. దీన్ని కూడా డ్రాగ్ చేసేసి ఇటు పెట్టేయండి. ఇప్పుడు చూడండి, నా హ్యాండ్ మీద పడడం వల్ల ఇది కనిపించట్లే, అందుకని ఈ ఫోటోని నేను కొంచెం చిన్నది చేసుకుంటున్నాను నా ఫోటోని. సో ఇప్పుడు చూడండి, చాలా క్లియర్గా మీకోసం అని ఉంది కదా. ఇప్పుడు దీనికి కూడా సేమ్ మనం అలాగే డార్క్ చేసుకోండి, బీ ఫాంట్ని ఇచ్చేసేయండి. నెక్స్ట్ దీనికి స్ట్రోక్ ఇవ్వండి, అలాగే షాడో కూడా ఇవ్వండి. చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. పైన ఎల్లో కలర్ పెట్టాం కాబట్టి ఇది కూడా మీరు ఎల్లో కలర్లో పెట్టుకుంటే బాగా సెట్ అవుతుంది. సో చూడండి, ఎల్లో కలర్లో పెట్టేశాను నేను, దీంట్లోకి ఇలాగా మధ్యలోకి చేసుకున్నా. ఇప్పుడు కనిపిస్తుంది కదా how to make thumbnail, చాలా క్లియర్గా మీకోసం. ఇప్పుడు నా ఫోటో ఇక్కడ వద్దు, పైన కావాలంటే పైకి మూవ్ చేసుకోండి. నాకు 2 ఫొటోస్ పెట్టుకుంటాను నేను అంటే 2 ఫొటోస్ పెట్టుకోండి. సో ఇది ఇంకా మాకు చాలా క్లియర్గా కావాలి అనేది చాలా పెద్దగా కనిపించాలంటే మీ ఇష్టం, అది అలా డ్రాగ్ చేసుకోండి. సో బ్యాక్గ్రౌండ్లో ఫొటోస్ పెట్టుకోండి, ఎలా కావాలంటే అలా ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఒకవేళ నాకు ఇది నచ్చలేదు అనుకుంటే డిలీట్ ఆప్షన్ ఉంది కదా పైన లెఫ్ట్ సైడ్లో, అది ప్రెస్ చేశారంటే డిలీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే పైన ఇక్కడ 3 డాట్, ఇప్పుడు వీటిని లాక్ చేసుకుందాం మనం, అటు ఇటు మూవ్ అవ్వకుండా లాక్ చేసుకోవాలంటే ఇక్కడ 3 డాట్స్ కింద ఒక సింబల్ ఉంది కదా, ఆ సింబల్ మీద ప్రెస్ చేశారంటే మీరు ఏదైతే లాక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ఆప్షన్ ఇక్కడ అడుగుతుంది అనమాట. ఇప్పుడు నా ఫోటోని నేను లాక్ చేద్దాం కదలకుండా అనుకుంటున్నా కదా, ఇక్కడ లాక్ మీద ప్రెస్ చేశాను, ఆ రెడ్ కలర్ లాక్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు నా ఫోటో ఇటు ఇటు కదిపినా మూవ్ అవ్వదు. తర్వాత how to make దాన్ని కూడా మూవ్ అవ్వకూడదంటే అది ప్రెస్ చేసుకోండి. తర్వాత మళ్ళీ 3 డాట్స్ కింద ఉన్న సింబల్ మీద ప్రెస్ చేశారంటే అది పోతుంది. సో ఇప్పుడు నాకు ఇవన్నీ మూవ్ అవుతున్నాయి, ఈ ఫోటో మాత్రం మూవ్ అవ్వట్లేదు నేను హ్యాండ్తో కలిపిన, మిగతావన్నీ నాకు మూవ్ అవుతున్నాయి. అలాగే మీరు లాక్ చేసేసుకోవచ్చు అనమాట. లాక్ చేసుకుని దీన్ని ఎలా సేవ్ చేయాలి అంటే పైన 3 డాట్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఎక్స్పోర్ట్ ఇమేజ్ అని ఉంది కదా, 4th option export image మీద క్లిక్ చేయండి. ఇక్కడ save to gallery, save to gallery మీద క్లిక్ చేయండి. సో సేవ్ అయిపోతుంది. సేవ్ అయిపోయిన తర్వాత నాకు అసలు ఇది ఏది వద్దు, నేను మళ్ళీ కొత్తగా చేద్దాము అనుకుంటున్నప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ 3 రౌండ్స్ కనిపిస్తున్నాయి కింద కింద, ఈ 3 రౌండ్స్ మీద క్లిక్ చేశారంటే 3 రౌండ్స్ మీద క్లిక్ చేసి మళ్ళీ ఫస్ట్ మన ఫస్ట్ ఎలా ఉందో స్టార్టింగ్ ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసేయండి. అప్పుడు are you sure అని అడుగుతుంది, వాంట్ టు క్లోజ్ అని చెప్పేసి దీన్ని మనం క్లోజ్, ఈ ప్రాజెక్ట్ని మనం ఓకే చేసామంటే ఇదంతా పోయి మళ్ళీ న్యూ టెక్స్ట్ అని చెప్పి అడిగేస్తుంది. ఫస్ట్ మనం చేసేటప్పుడు ఎప్పుడు ఈ న్యూ టెక్స్ట్ని డిలీట్ చేసేసుకోవాలి. సో ఇలా కర్సర్ ఆల్రెడీ దాని న్యూ టెక్స్ట్ చుట్టూ ఉంది కాబట్టి పైన డిలీట్ ఆప్షన్ని క్లిక్ చేసి ఓకే చేస్తే అది డిలీట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మనం thumbnail సైజ్ని చెప్పా కదా ఆల్రెడీ 3 డాట్స్ ప్రెస్ చేసుకుని thumbnail సైజ్ ఎలా, ఇమేజ్ సైజ్ ఎలా క్లిక్ చేయాలనేది. సో అలాగ మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మనం పిక్సెల్ ల్యాబ్ని యూస్ చేసి thumbnail ఎలా ప్రిపేర్ చేయాలనేది చాలా సింపుల్గా తెలుసుకున్నాం కదా. ఎవరికైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది కూడా ఇస్తాను. ఇన్ షార్ట్లో ఎలా చేయాలి అనేది ప్రీవియస్ వీడియోస్లో ఉంది, వెళ్ళి చూడండి. పిక్సెల్ ల్యాబ్లో ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూపించాను. సో ఇలాంటి వీడియోస్ మనం మంచి మంచి మళ్ళీ చేద్దాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం మళ్ళీ మంచి మంచి వీడియోస్లో కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, అంతవరకు బాయ్.